కొన్ని నెలల క్రితం విడాకులు తీసుకున్న మెగా డాటర్ Niharika Konidela, Chaitanya Jonnalagadda అప్పటి పరిస్థితులపై తొలిసారి నేరుగా స్పందించారు. ప్రముఖ యూట్యూబర్ Nikhil Vijayendra Simha హోస్ట్ చేసిన ఓ Podcast కు నిహారిక గెస్ట్గా వచ్చారు. అనేక అంశాలపై మాట్లాడారు. అందులో విడాకుల గురించి కూడా ప్రస్తావించారు. విడాకుల గురించి మాట్లాడటం ఇదే మొదటిసారి. ఎవరూ విడిపోవాలని పెళ్లి చేసుకోరని, కానీ బలవంతంగా కలిసి ఉండలేరు కదా అంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. విడాకులు తర్వాత చాలా బాధపడ్డానంది. తనది లవ్ మ్యారేజ్ కాదని, పెద్దలు కుదిర్చిన వివాహమే అని స్పష్టం చేసింది. కానీ కొన్ని విషయాల్లో వర్కౌట్ కాక విడిపోవాల్సి వచ్చిందని చెప్పింది. అందరిలాగే తాను పెళ్లిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నానని, పెళ్లితో ఓ గుణపాఠం నేర్చుకున్నానంది. అందరూ తల్లిదండ్రుల్లా ఉండరని, వారిలా అస్సలు ప్రేమగా చూసుకోరంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. అందుకే పెళ్లికి ముందే ఒకర్నొకరు బాగా తెలుసుకోవాలని, అది తెలియకుండా మనకు సెట్ అవ్వని వ్యక్తిపై ఆధారపడకూడదంటూ నిహారిక మాట్లాడింది. ఈ వీడియోను రీల్గా మార్చి నిఖిల్ తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేశాడు. దీని కిందే Chaitanya Jonnalagadda రియాక్ట్ అవుతూ ఓ పెద్ద కామెంట్ చేశాడు. ఈ మధ్య నిహారికపై జరుగుతున్న ప్రచారం మరియు నెగిటివిటీని దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని అభినందిస్తున్నానని చైతన్య అన్నాడు. వ్యక్తిగతంగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదనే విషయం తనకు తెలుసని, కానీ దాని బాధితులను కూడా ఇందులో పరోక్షంగా ట్యాగ్ చేయడం, అందుకు ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగించడం కరెక్ట్ కాదని చైతన్య కామెంట్ చేశాడు. ఏదైనా సంఘటన జరిగితే దానివల్ల రెండు వైపులా ఒకే విధమైన బాధ ఉంటుందని, నిజం ఏంటనేది రెండు వైపులా తెలుసుకుని చూపించాలన్నాడు. విడాకులు తర్వాత కలిగే బాధ గురించి, దాని నుంచి ఎలా బయటపడ్డారనే విషయంపై మాట్లాడుకుంటే బాగుంటుందని సూచించాడు. భవిష్యత్తులో ఇలాంటి ప్రయత్నం చేసేటప్పుడు సంఘటనతో సంబంధం ఉన్న అందరితో మాట్లాడి ప్రజలకు అవగాహన కల్పించాలని చైతన్య అన్నాడు. ఏం తెలియకుండా ఒకవైపు నుంచి చూసి జడ్జ్ చేసి కామెంట్స్ చేయడం ఎంత తప్పో, ఇలాంటి ప్లాట్ఫామ్ ఉపయోగించి ప్రజలకు ఒకవైపు నుంచే జరిగింది చెప్పడం కూడా అంతే తప్పన్న చైతన్య అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నానంటూ తన కామెంట్ను ముగించాడు. నిహారిక Podcast లో చెప్పిన మాటలు, దానికి చైతన్య ఇచ్చిన రియాక్షన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.